Siddha Mulika Parichayalu YouTube channel అందరికీ నమస్కారము. నా పేరు కట్ట రమేష్, సిద్దిపేట జిల్లా, నేను మూలిక వైద్యుని. ఈ రోజున ఒక చెట్టు గురించి చెప్పడానికి ముందుకొచ్చాను. ఆ చెట్టు ఏమిటంటే ఉత్తరేణి చెట్టు, అపమార్గ అంటారు. శ్వేత అపమార్గ, తెల్ల ఉత్తరేణిగా పిలువబడేటటువంటి మూలిక ఈరోజు పరిచయం చేయబోతున్నాను. అది దేని మీద ఉపయోగపడుతుంది, ఎందుకు ఉపయోగపడుతుంది అనేది నేను ఈ వీడియో కనుక మీకు ముందుకొచ్చాను. మీరు వీడియో మొత్తము అయిపోయేదాకా చూసినట్లయితే ఈ వైద్యం గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. మధ్యలో ఆగద్దు, కంటిన్యూగా మీరు వీడియో చూసినట్లయితే మీకు వైద్యము మీకు చేరుతుంది. ఆ వైద్యం ఏంటంటే మనకు చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవారి దాకా దగ్గు దమ్ము వస్తూ ఉంటుంది. దగ్గు దమ్ము చిన్నపిల్లలకి ఆయాసము, లోపల నంజు ఎక్కువ, నంజు ఊపిరితిత్తుల్లో కఫం ఎక్కువగా నిండిపోవడం వలన ఆ కఫం ఎప్పుడైతే ఊపిరితిత్తుల్లో ఉంటుందో ఈ నంజు వ్యాధి అనేది వస్తుంది. ఈ నంజు ఉండడం వలన అవి ఎవడైతే పిల్లవాడు ఉన్నాడో అతను దగ్గు ఎక్కువ, దగ్గు దమ్ము తీసుకుంటాడు. అంటే ముక్కుతోని తీసుకునే వాళ్ళు నోరుతో తినే అవకాశం ఉంటుంది. ఈ నోరుతోనూ తీస్తారు, హా అనేది తీసుకుని అంటాడు, ఇట్లా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళకొకటి చక్కటైనటువంటి పరిష్కారము నేను ఈ రోజున చెప్పబోతున్నాను. ఈ చెట్టును ఒకసారి చూడండి, మాదిరిగా ఉంటుంది. ఇది ఉత్తరేణి కాడ. ఇది కాడ, దీనికి ఉండేటటువంటి గింజలు ఇవి కిందికి ఉంటాయి గింజలు, దీని కాడ పైకి ఉంటాయి. ఇలాగా ఒకసారి చూడండి, పరిశీలించాలి చెట్టు. ఇది తెల్లది మాత్రమే పనిచేస్తుంది. దీంట్లో ఐదారు రకాలు ఉంటాయి కాబట్టి అన్ని పనిచేయవు. తెల్ల శ్వేత అపమార్గం మాత్రమే పనిచేస్తుంది. ఇలాగ చెట్టు ఆకులు ఇట్లా ఉంటాయి, గుర్తుపట్టండి. ప్రతి పల్లెటూరులో ఉంటుంది ఇది. ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెటూరులో, మన మరుమూల గ్రామాలలో, మన ఇంటి దగ్గరలో, పరిసరాల ప్రాంతాలలో ఉంటుంది ఉత్తరేణి. ఎప్పుడు ఇది చనిపోదు, ఎప్పటికి ఎనీ టైం మనకు దగ్గరలో ఉంటుంది. వీటి ఏం చేయాలంటే వీటిని సమూలంగా చెట్టు తెచ్చుకోవాలి. సమూలంగా ఒక రెండు చెట్లైనా మూడు చెట్లైనా తీసుకొని దీన్ని ఒక ఇనుప డమాలలో లేదా కంచు డమాలలో వేసి కర్పూరం బిళ్ళలేసి కాల్చి బూడిద చేయాలి. కాల్చి బూడి చేసి బొగ్గులు బొగ్గులు కాగానే రోట్లో వేసి మెత్తగా నూరాలి. రోట్లో వేసి మెత్తగా నూరినట్లయితే దాన్ని ఒక తెల్లటి గుడ్డలో వస్త్రగాలితం అని చేయాలి. ఈ వస్త్రగాలితం చేయడం వలన సన్నటి పౌడర్ వస్తూ ఉంటుంది. ఆ సన్నటి పౌడర్ ఒక యాభై గ్రాములు అయితే దానికి తగ్గట్టు తేనె, మన చిన్న తేనె కావచ్చు, పెద్ద తేనె కావచ్చు, గుట్టిగల తేనె కావచ్చు, ఆ తేనె తెచ్చుకోవాలి. చిటికెడు పౌడర్ రోజు ఉదయాన్నే మన పరిగడుపున ముఖం కడుక్కున్నాక తర్వాత ఒక చిటికెడు పౌడర్ తీసుకొని చేతిలో కానీ వేసుకొని తేనె ఒక పావు స్పూన్ తేనె వేసుకొని కలుపుకొని నాకుతూ ఉండాలి. అట్లా నాకుతూ ఉన్నట్లయితే మీ చిన్నపిల్లల్లో ఉండేటటువంటి కఫములో ఉండేటటువంటి నంజు అది మొత్తము మోషన్ ద్వారా వెళ్ళిపోతుంది. ఆ ఎప్పుడైతే ఈ ఊపిరితిత్తులు క్లీన్ అవుతాయో అప్పుడు నంజు అనేది ఉండదు. మంచిగా చిన్నపిల్లలు చాలా నిద్రపోతూ ఉంటారు. ఈ దగ్గు దమ్ము అనేది కూడా మొత్తం పూర్తిగా నివారణ కలుగుతుంది. ఈ మూలిక ద్వారా నివారణ కలుగుతుంది. పెద్దవాళ్ళకైతేనేమో పొద్దున ఉదయం ఒక్కసారి తేనెలో అనుపానంగా తినాలి. మళ్ళీ నైట్ రాత్రి పడుకునేటప్పుడు కూడా సేమ్ ఒక చిటికెడు పౌడరు ఒక పావు స్పూన్ తేనె కలుపుకొని ఉదయము సాయంత్రం ఇట్లా రోజుకు రెండు సార్లు చేసినట్లయితే పెద్దవాళ్ళకి ఈ ఊపిరితిత్తుల సమస్య అనేది ఉండదు. దగ్గు దమ్ము ఆయాసం నిమ్ము అన్నీ కంప్లీట్ అయిపోతుంది. ఇది ఎన్ని రోజులు వాడాలంటే ట్వంటీ వన్ డేస్ వాడాలి. ఇది ట్వంటీ వన్ డేస్ వాడినట్లయితే అందరికీ ఈ వ్యాధి నివారణ కలుగుతుంది. దీన్ని పథ్యం వచ్చేసి మనకు పులుపు వంకాయ పులుపు వంకాయ తినకూడదు, నీసు వస్తువులు తినకూడదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎంత సబ్స్క్రైబ్ లైక్ చేసినట్లయితే మీకు ఎన్నో వైద్యాలు నేను అందిస్తాను. అందరూ మా ఛానల్ను ఆదరిస్తారని మనసారా కోరుకుంటున్నాను. మీ కట్ట రమేష్ను. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.